Group 1 పరీక్షపై హైకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగుతుంది. ఇదే నేపథ్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అయితే మాత్రం గ్రూప్ 1 ఎవరైతే అర్హత సాధించారో వారైతే మాత్రం ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ నిర్వహించారు. మనతో పాటు క్వాలిఫై అయిన కొంతమంది అయితే అభ్యర్థులు ఉన్నారు. వారితో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేం పేరండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీరు మీ క్వాలిఫికేషన్ సంబంధించిన ర్యాంక్ ఎంత?
నా పేరు అక్షిత అండి. మాది సొంతూరు జనగాం అండి. జనగాం దగ్గర నెలుట్ల అనే విలేజ్ మాది సొంతూరు అండి. ఈ ఎగ్జామ్‌లో నాకు 163 ర్యాంక్ వచ్చిందండి.
ఓకే, సో ఎంతో కష్టపడితే కానీ క్వాలిఫై కానీ అంత పరిస్థితి గ్రూప్ 1 అనుకుంటుంది. ఇలాంటి పరిస్థితిలో గ్రూప్ 1 చుట్టూ కూడా ఇష్యూస్ జరుగుతున్న సందర్భంలో మీ యొక్క ఒపీనియన్ ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు?
నేను నా జర్నీ గురించి చెప్తానండి. నేను 2017 నుండి యూపీఎస్‌సీ రాస్తున్నానండి. 5 టైమ్స్ యూపీఎస్‌సీ రాసాను నేను. 4 టైమ్స్ యూపీఎస్‌సీ మెయిన్స్ రాసాను. ఈ గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా 2022 నుండి అయితుంది. 3 సార్లు ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. 3 సార్లు రాసిన నేను. తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ కూడా క్లియర్ అయింది. ఈసారి 163 ర్యాంక్ కూడా వచ్చింది. ఏం చెప్పదలుచుకున్నా అంటే, మీకు అందరికీ మా స్టోరీస్ ఏంటో తెలవదండి. పాలిటీషియన్స్‌కి గానీ, లేకపోతే బయట ఫ్యాకల్టీకి గానీ, పర్సనల్‌గా మా స్టోరీస్ ఏందో మీకు తెలవదు. 2020లో మా మమ్మీకి క్యాన్సర్ వచ్చింది.
చెప్పండి. సో ఫ్యామిలీలో అత్యంత సంక్షోభ పరిస్థితుల్లో మీరు ఎట్లా ఎదుర్కొని ఈ పరీక్షను మీరు ట్యాకిల్ చేశారు?
2020లో క్యాన్సర్ వచ్చిందండి. డయాగ్నోసిస్ అయింది. అప్పుడు నాది యూపీఎస్‌సీ థర్డ్ అటెంప్ట్. అప్పుడు కూడా మా అమ్మకి సర్జరీ అయితున్నప్పుడు కూడా నేను ప్రిపేర్ అవుతూనే ఉన్నాను.
సో ఎలాగైనా తట్టుకొని రాద్దామని అనుకున్నారు, ఎందుకంటే సాధించాలనుకున్నారు.
అంటే ఇన్నేళ్ళు ప్రిపేర్ అయినందుకు ఒక లాజికల్ కంక్లూజన్‌కి రావాలని మళ్ళీ గ్రూప్ 1 కూడా రాసానండి. అవన్నీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ట్రాజడీస్ అయితున్నా నాకు ఒక్కదానికే కాదండి, ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంటది. మేమేదో సక్సీడ్ అయినామని చెప్పట్లేదు. కానీ కష్టపడ్డందుకు ఒక ఫలితం వచ్చిందని అనుకున్నాము. బట్ కోర్టులో ఇంకో విధంగా వచ్చింది. I hope in division bench we get some justice for the amount of hard work that we put in అండి.
సో ఎంతో కష్టపడాలి, ఎన్నో గంటలు శ్రమించాలి, కొన్ని నెలల పాటు సంవత్సరాల పాటు కూడా మొత్తం ఏకాగ్రత పెట్టి రాయాలి. ఇలాంటి సందర్భంలో ఈ ప్రతిపక్షాలు కానీ కొంతమంది ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించాలి, కొంతమంది డబ్బులు తీసుకున్నారు విద్యార్థులు, అలాగే అందుకోసమే క్వాలిఫై అయ్యారు, ఇలాంటి ఆరోపణలు వింటుంటే ఒక కష్టపడిన వ్యక్తిగా క్వాలిఫై అయిన అభ్యర్థిగా ఏమనిపిస్తుంది?
అంటే చాలా డిసప్పాయింటెడ్ ఉన్నామండి with whatever it is happening now. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడడము, అసలు మా గురించి ఎవ్వరికేం తెలీదు, వాళ్ళు ఎప్పుడొచ్చి మమ్మల్ని చూడలేదు, మాతో మాట్లాడలేదు. కానీ ఈ విధమైన ఆరోపణలు చేయడము కరెక్ట్ కాదనిపిస్తుందండి. ఎందుకంటే మేమేం అంత ఇచ్చుకునే వాళ్ళం కాదు. నేను కూడా 2021 నుండి నా జాబ్ ఏదో నేను చేసుకుంటున్నాను. సరే నోటిఫికేషన్ వచ్చింది కదా రాద్దామని అనుకున్నాం మేము. కానీ ఈ విధంగా ఆరోపణలు చేయడం మాత్రం కరెక్ట్ కాదండి. అంటే ఒక ఆరోపణ చేసినప్పుడు దానికి ఏమన్నా ప్రూఫ్ ఉండాలి కదండి. ప్రూఫ్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే దాని నుండి వచ్చే కాన్సిక్వెన్సెస్ వాళ్ళు కాదు కదండి బేర్ చేసేది, మేమే కదండి. మేము మా ఫ్యామిలీసే కదా అట్లాంటి ఆరోపణలు చేస్తే వచ్చే కాన్సిక్వెన్సెస్ బేర్ చేసేది మేమే. సో ఏదన్నా మాట్లాడేటప్పుడు విచక్షణతోని మాట్లాడాలని మేము అనుకుంటున్నామండి. అంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు, లీడర్లు ఒక విచక్షణతోని మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నామండి.
అలాగే మీరు ఏ ర్యాంక్ సాధించారు, అలాగే జరుగుతున్న ఇష్యూస్ మీద ఏం చెప్పదలుచుకున్నారు?
ఓకే. నా పేరు నిఖిల అండి. నాకు 386 ర్యాంక్ వచ్చింది. యాక్చువల్‌గా మేము జడ్జ్‌మెంట్ గురించి మాట్లాడడానికి రాలేదు. జడ్జ్‌మెంట్‌ను ఎలా మాకు అగెయిన్స్ట్‌గా వచ్చినా మేము తీసుకున్నాము. కానీ తర్వాత వస్తున్న ఆరోపణలే మా మీద చాలా బాధ పెడుతున్నాయి. ఎందుకంటే 3 కోట్లు తీసుకొని కొనుక్కున్నారు అందరూ. ఒక్కోళ్ళు కూడా జెన్యూన్ లేరు. అందరూ లక్కీలో వచ్చారు అని చెప్పేసి చాలా ఆరోపణలు వస్తున్నాయి. మేమందరం ఒకటే క్వెషన్ చేస్తున్నాము. అసలు ఎక్కడ ప్రూఫ్స్ ఎక్కడున్నాయి? మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా అలిగేషన్స్ ఎందుకు చేస్తున్నారు? మీరు చూసారా? ఆ 3 కోట్లు 3 కోట్లు అని చెప్తున్నారు కదా! ఆ 3 కోట్లే ఉంటే మేము ఇక్కడి వరకు వచ్చేవాళ్ళం కాదండి. మా డ్యాడీ దుబాయ్‌లో ఉంటారు. లేబర్ పని మీద చేస్తారు. సో ఒకవేళ 3 కోట్లే ఉండి ఉంటే మా డ్యాడీ అక్కడుండి కష్టపడి మమ్మల్ని చదివించే అంత ఇది ఉండదు కదండీ. మీరు ఒకసారి మీకు జాబ్ రాలేదు, మీకు ర్యాంక్ రాలేదు అని అనుకుంటే మీరు ఎక్కడ తప్పు చేశారో చూసుకోండి గానీ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళ దగ్గర వాళ్ళు కరెక్ట్ కాదని అనే హక్కు మీకు ఎవరికీ లేదండి. జడ్జ్‌మెంట్ గురించి మాట్లాడడానికి మేము ఇక్కడికి రాలేదు. జస్ట్ మేము అలిగేషన్స్ మాత్రమే అన్నాను. ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటి అనంటే, నాకు ఒకటి కాదు మొత్తం 3 జాబ్స్ వచ్చాయండి. ఒకటంటే కొనుక్కున్నాము అనొచ్చు. నేను మొత్తం తెలంగాణ టీఎస్‌పీఎస్‌సీ నుంచి 6 జాబ్స్‌కి అప్లై చేస్తే 5 జాబ్స్ నేను 1:1 వరకు వెళ్ళాను. నాకు టౌన్ ప్లానింగ్ ఒకటి వచ్చింది, ఏఈ ఇరిగేషన్ వచ్చింది, నేను గ్రూప్-1 వచ్చింది అండ్ గ్రూప్-2 కూడా 1:1లో ఉన్నాను. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారో నేను ఒకసారి అందరినీ ప్రశ్నిస్తున్నాను. ఎవరైతే మా మీద అలిగేషన్స్ చేస్తున్నారో కొనుక్కున్నాము వీళ్ళందరూ ఎవరైతే అదృష్టం మీద వచ్చిండ్రంటే అదృష్టం ఒకసారి వస్తుందండి, 4 సార్లు రాదండి. అదే క్వశ్చన్ చేస్తున్నాను. ఇంకా
తీరా అయిపోయింది, ఇక సెలెక్ట్ అయిపోయాను, ఇక జాబ్ వచ్చిందని ఒక సంతోషం ఉండే సమయంలో ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారా? ఈ సందర్భంలో అసలు ఫ్యామిలీలో కూడా మీకు కానీ వ్యక్తిగతంగా ఏమనిపిస్తుంది?
మేము అంటే మొత్తం మేము చూసిన దాని ప్రకారం అయితే అలిగేషన్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఏం లేకుండే. మేము జడ్జి గారిని ఏమనట్లేదు, తీర్పు గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ ఎలా అంటే నోటి వరకు వచ్చిన అన్నం పోయింది అని అంటారు కదా, అలా ఉంది మా సిచ్యువేషన్. అరే వచ్చేస్తుంది, మేము అపాయింట్మెంట్స్ తీసుకొని జాయిన్ అయిపోతున్నాము అని అన్న ఆనందంలో ఉన్నాము. సడన్గా వచ్చేసి కాదు మీరు తప్పులు జరిగాయి, జడ్జిమెంట్ వచ్చిన తర్వాత తీసుకోలేకపోతున్నామనండి. మేబీ మేము జడ్జిమెంట్ని కూడా కొంతవరకు యాక్సెప్ట్ చేద్దాము, తర్వాత అన్న పోరాడదాం అనుకున్నాం. కానీ తర్వాత వచ్చిన అలిగేషన్స్ వీళ్ళందరూ కరెక్ట్ కాదు, వాళ్ళు కొనుక్కున్నారు అన్న అలిగేషన్స్ మా పేరెంట్స్ని చాలా బాధ పెడుతున్నాయి. చెప్పుకోలేక వాళ్ళు మాకు చెప్పుకోలేక, మేము వాళ్ళకి చెప్పుకోలేక ఒకరినొకరిని ఓదార్చుకుంటున్నామండి. రిక్వెస్ట్ ఒకటే, మీకు ఏం తెలియనప్పుడు, ఎవరి గురించి తెలియనప్పుడు, ఇది రిలేటివ్ ఎగ్జాము, రిలేటివ్ కాంపిటీషన్ అండి. 563 పోస్టులే ఉన్నాయి, 563 వస్తారు. తర్వాత వచ్చిన వాళ్ళందరూ మెరిట్ కాదు అని కాదు, 563 పోస్టులు ఉన్నాయి కాబట్టి 563 మంది వస్తారు. సో ఏం తెలియకుండా పక్కాల మెరిట్ని అలా కించపరచడం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నానండి.
అలాగే మీ ర్యాంక్ ఎంత వచ్చింది, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
My name is Shagufta Firdos. My rank is 18. I came from Maulali. I'm school assistant physical science in government school.
So ఎంతో అలిగేషన్స్ జరుగుతున్నాయి, అలాగే ఒకవైపు రాజకీయ నాయకులు కూడా ఏదో మాట్లాడుతున్నారు. కానీ మీరు ఇంత ర్యాంక్ వచ్చిన తర్వాత ఇలాంటి ఒక ఇష్యూస్ చూస్తుంటే, వార్తలను చూస్తుంటే మీ ఒపీనియన్ ఏంటి?
If I say about the positive side, I believe in Constitution of India and the judiciary system. I believe that justice will be prevail. We just demand for the justice because we have worked hard to achieve these ranks. Just by fake allegations, we can't go in emotional trauma because from 1 week we are in deep trauma due to those all fake allegations. Not even me, my husband, my in-laws and my parents are in deep trauma due to those all fake allegations, because we come from middle class family. We just don't know about these all allegations, where we can get those all money to bribe someone.
Madam, మీరు ఎక్కడి నుండి వచ్చారు, అలాగే మీ ర్యాంక్ ఎంత, మీ పేరు?
నా పేరు నాజియా అండి. నేను నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ప్రాపర్ అక్కడండి. చదువుకున్నది ఇక్కడ. అండ్ నా ర్యాంక్ 96 అండి గ్రూప్ 1లో మెయిన్స్‌లో. నేను చెప్పేది ఒకటేనండి. నేను ఇనీషియల్‌గా ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకి తెలుగు మీడియంలో చదువుకున్నానండి. అది కూడా నా ప్రైమరీ, నేను ఎల్‌కేజీ, యూకేజీ ఇదంతా కాదండి. డైరెక్ట్‌గా first class Telugu medium like government స్కూల్‌లో చదువుకున్నానండి. MPHS from Gaddampalli.
అండ్ తర్వాత తెలుగులో చదువుకుంటే మనకి జాబులు రావు. మా అక్క తెలుగులోనే చదువుకుంటుంది 10th వరకు. ఆమె చాలా స్ట్రగుల్ అయింది. మా పేరెంట్స్ ఏం చేశారు, తెలుగులో చదువుకుంటే రావు బిడ్డ, ఇంగ్లీష్లో వేద్దాము అని చెప్పేసి నన్ను ఇంగ్లీష్ స్కూల్లో మార్చారు. అప్పటి నుంచి నేను ఇంగ్లీష్లో పట్టు సాధించుకొని ఎంఏ ఇంగ్లీష్ గోల్డ్ మెడలిస్ట్ అండి నేను, ఫ్రమ్ ఉస్మానియా యూనివర్సిటీ. నా గ్రాడ్యుయేషన్ కూడా కోటి విమెన్స్ కాలేజ్ అండి. నేను ఫిజిక్స్ గోల్డ్ మెడలిస్ట్ని. నా 10th GPA 9.8. నా ఇంటర్ స్టేట్ 10th position అండి, ఎంపీసీ 982 మార్క్స్ అండి నాకు. నా డిగ్రీ GPA 9.63. And చెప్పాను కదండి, నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా నేను ఇంగ్లీష్ గోల్డ్ మెడలిస్ట్. నేను తెలుగులో మాట్లాడగలను, ఇంగ్లీష్లో మాట్లాడగలను, హిందీలో మాట్లాడగలను. రేపు సర్వీస్ చేస్తే అందరూ మాట్లాడాలి, అందరూ నేర్చుకోవాలి. తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం అయింది అంటే మరి నేను కూడా తెలుగు మీడియమే చదువుకున్నాను కదండి. నా పేరెంట్స్ అప్పో సొప్పో కూలో నాలో చేసి నన్ను చదివించారు. వాళ్ళు అగ్రికల్చర్ చేస్తారండి, బేసిక్గా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. మా తాతయ్య అగ్రికల్చరే, వాళ్ళది అలాగే కంటిన్యూ అవుతా వచ్చింది. కూలీనాలి చేసుకుంటా కష్టపడి మమ్మల్ని చదివించారండి. ఈరోజు వచ్చేసి బయటికి వెళ్తే మీరు కొన్నారంట కదా, మీరు 3 కోట్లు కట్టిరంట కదా అంటే మా మనసులు చచ్చిపోతున్నాయండి. నిజంగా చెప్తున్నాము. మేము 2022లో గ్రూప్ 1 ఫస్ట్ టైం రాసి మేము ప్రిలిమ్స్ క్వాలిఫై అయినామండి. 23లో రాసినాం, రిజల్ట్ ఇవ్వలేరు. 24లో రాసినాం, క్వాలిఫై అయినాం. మెయిన్స్ రాసినాం, క్వాలిఫై అయినాం. కొన్నోళ్ళం కొన్నోళ్ళం అంటే మాకు అర్థం కావట్లేదండి. అండ్ నేను స్టార్ట్ చేసిన ప్రిపరేషన్ యూపీఎస్సీకి అండి. Initial 2 years of my preparation నేను యూపీఎస్సీకి చదువుకున్నాను. దాని తర్వాత 2022లో గ్రూప్ 1 నోటిఫికేషన్ పడింది, మన స్టేట్లో చేయొచ్చు కదా, మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ట్రై చేశాము. ఇప్పుడు కూడా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాము. మేము జెన్యూన్ ఆస్పిరెంట్స్ అండి. మా మీద బురద జల్లకండి, నిజంగా చెప్తున్నాము. దీన్ని పొలిటిసైజ్ చేయకండి, బురద చల్లకండి. టెలిగ్రామ్లలో, వాట్సాప్లలో, సోషల్ మీడియాలలో ఆ ట్రయల్స్, ఆ బురద, ఆ కంపు అదంతా ఆపండి దయచేసి. మేము మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. మేము జెన్యూన్ ర్యాంకర్స్, మేము ఏడుకొచ్చైనా ప్రూవ్ చేసుకుంటాం. మళ్ళీ పెడితే ఎగ్జామ్ మళ్ళీ రాస్తాం, మళ్ళీ క్రాక్ చేస్తాం. మీకు ఆ నమ్మకం ఉందా? అర్థమైంది నేను అడిగింది. మేము మళ్ళీ రాస్తామండి, మేము తెచ్చుకుంటాము. కాకపోతే అదే లాస్ట్ అని మళ్ళీ ఏంటి గ్యారంటీ? అందులో అవకతవకలు జరిగినాయి మళ్ళీ రాయండి అంటే ఇదేమైనా చిన్నపిల్ల ఆటనా? నాకు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు రాయాలి, ఎన్నిసార్లు క్రాక్ చేసుకోవాలి? మేము ర్యాంక్ తెచ్చుకొని మేము నిందలు మోస్తున్నామండి. మా ఫ్యామిలీస్ ఈరోజు తలెత్తుకోలేకపోతున్నాయి. బయటికి వెళ్తే 3 కోట్లు అంట కదా, 1700 కోట్లు అంట కదా అని ఒక్కొక్కరు అడుగుతుంటే మా మనోవేదన మీకు అర్థం కావట్లేదండి. నిజంగా చెప్తున్నాను, మాకు చాలా బాధ అవుతుంది. మేము బాధ కక్కలేకపోతున్నాము. దయచేసి మేము ఒక్కటే అడుగుతున్నాం, ఇప్పుడు మాకు న్యాయం చేయండి. మా సైడ్ కూడా న్యాయం ఉంది కదా, మరి మాకెవరు న్యాయం చేస్తారండి? మేము కష్టపడి ఇన్నిసార్లు తెచ్చుకున్నాము కదా, లాస్ట్కి వస్తే మాకు ఏమీ లేదు. ఇప్పుడు మేము అన్ఎంప్లాయిడ్. కొంచెం మా మీద దయించి మాకు కొంచెం తొందరగా జాబ్ వచ్చేలాగా చేయాలని we are requesting all stakeholders of Telangana society to do justice. Thank you అండి.
మీ పేరు, మీరు ఎక్కడి నుండి వచ్చారు, అలాగే గ్రూప్ 1లో మీ ర్యాంక్ ఎంత?
నా పేరు మనోజ్ కుమార్ రెడ్డి అండి, నల్గొండ నుంచి వచ్చాను. గ్రూప్ 1లో నా ర్యాంక్ 11th rank.
So ఎంతో కష్టపడితే కానీ క్వాలిఫై కాని పరిస్థితి గ్రూప్ 1లో. ఇలాంటి పరిస్థితుల్లో క్వాలిఫై అయిన సంతోషం లేకుండా ఇటు రాజకీయంగా రాజకీయ నాయకులు మాట్లాడుతున్న అంశాలు కూడా ఏమనిపిస్తుంది?
సో 100% మా వైపే జడ్జ్మెంట్ వస్తుందని చెప్పేసి మేము అనుకున్నామండి. జడ్జ్మెంట్ రాలేదు. అప్పుడు కూడా పెద్ద బాధ కలగలేదు, ఎందుకంటే డివిజన్ బెంచ్కి వెళ్దాము, మనకు అక్కడ రెమెడీ ఉంది, అక్కడ కూడా కాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్దాము, న్యాయం మన వైపు ఉంది కదా, గెలుస్తామని చెప్పేసి అనుకున్నాము. కానీ బయట పొలిటికల్ పార్టీలు ఏదైతే మాట్లాడుతున్నారో 3 కోట్లు ఇచ్చారు, కొనుక్కున్నారు, చాలా బాధ కలిగిస్తుందండి. అసలు 3 కోట్లు అన్న పదవి ఎందుకు వస్తుందండి? ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తారు 3 కోట్లు? ఆ 3 కోట్లను కాస్త ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళి కేటీఆర్ గారు 563 × 3 వేసి 1700 కోట్ల కుంభకోణం అని చెప్పేసి అంటారు. మీరు ఇప్పుడు చాలామంది ఇక్కడ మాట్లాడుంటారు, ఏడాదికి 2 లక్షల ఇన్కమ్ కూడా లేని వాళ్ళకి ఎక్కడైతే బీసీ స్టడీ సర్కిల్లో, ఎస్సీ స్టడీ సర్కిల్లో ఇస్తారో అక్కడ ఉండి చదువుకున్న ఫ్రెండ్స్ ఉన్నారండి నాకు. ఇప్పుడు నేను 3 కోట్లు పెట్టి కొన్నాను అనుకోండి, నిజానికి గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా కొనుక్కున్నానా, గ్రూప్ 3 కూడా కొనుక్కున్నానా? ఎన్ని కొనుక్కుంటాడు? బుద్ధునోడు ఒకడు కొనుక్కుంటాడు, 3 ఉద్యోగాలు కొనుక్కుంటాడా? 4 ఉద్యోగాలు 5 ఉద్యోగాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది చాలా తప్పు మాట. ఎవరైతే IPS, ex IPS RS Praveen Kumar గారు మాట్లాడుతున్నారో, మీరు అలాగే కొనుక్కున్నారా? ఐపీఎస్ చేసినప్పుడు మీరు ఎంత మంచివారు, మీరు ఎంత డెవలప్మెంట్ చేశారు గురుకుల స్కూల్ అని మిమ్మల్ని చూసి మేము ఆదర్శంగా ఫీల్ అయ్యేటోళ్ళం. ఈరోజు మీరు ఇట్లా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది సార్.
నమ్మకం ఉందా ఇంకా టీజీపీఎస్సీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందా?
100% ఉంది నమ్మకము. మళ్ళీ డివిజన్ బెంచ్ కానీ డివిజన్ బెంచ్ కానీ సుప్రీంకోర్టులో కానీ మేము 100% గెలుస్తామన్న నమ్మకం మాకు ఉందండి. జడ్జి గారు కూడా ఇప్పటివరకు ఏం చెప్పారు? మెయిన్స్లో అరాచకాలు జరిగాయి, కుంభకోణాలు జరిగాయి, లీక్లు జరిగాయి, ఇదేం చెప్పలేదండి జడ్జి గారు. రీవాల్యుయేషన్ చేయమన్నారు. రీవాల్యుయేషన్కి ఛాన్స్ లేదు అని చెప్పేసి మీరు నోటిఫికేషన్లో పెట్టారు కాబట్టి కుదరకపోతే రీమెయిన్స్ అన్నారు. రీవాల్యుయేషన్ చేయమన్న దాంట్లో మీకు ఏమర్థమవుతుంది? మెయిన్స్ మేము రాసినంత వరకు, ఆన్సర్లు రాసినంత వరకు కరెక్ట్గానే జరిగింది ప్రాసెస్. ఆ తర్వాత జరిగిన దాన్ని మళ్ళీ చేయమంటున్నారు. మీరు ఈ 3 కోట్ల అన్నది ట్రాష్ అక్కడితోటి జడ్జి గారే కొట్టేశారు. మీరు దాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు. అందులో కూడా జడ్జి గారు థింక్ చేసిన లైన్ ఆఫ్ థాట్ వేరే ఉండుండొచ్చు, లేదు అంటే మేము డివిజన్ బెంచ్కి వెళ్తాము, అక్కడ తేల్చుకుంటామండి. Thank you so much.